టీవీ రిమోట్తో మ్యాక్సిమం ఏం చేయగలుగుతారు? మహా అయితే ఛానల్స్ మార్చగలుగుతారు. ఇంకా కావాలంటే యూట్యూబ్, ఓటీటీ యాప్స్ ఓపెన్ చేయగలుగుతారు. ఇంకా అడ్వాన్స్ అయితే ఇంటర్నెట్ కూడా బ్రౌజ్ చేయొచ్చు. కానీ ఈ రిమోట్ నెక్స్ట్ లెవెల్. ఈ టీవీ రిమోట్ మీ హార్ట్ బీట్ ఎంతుందో చెప్పేస్తుంది. మీ బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ లెక్కలు కట్టి టీవీ తెరపై చూపిస్తుంది. ఇదొక్కటే కాదు, ఈ రిమోట్తో ఇంకా ఇంకా చాలా చాలా చేయొచ్చు. జియో టీవీ ఓఎస్ పేరుతో కాస్టింగ్ డివైస్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఇది సెటాప్ బాక్స్గా కూడా పనిచేస్తుంది. కొద్ది రోజుల క్రితమే జియో సెటాప్ బాక్స్ లేకుండా యాప్ ద్వారా ఛానల్ చూసే అవకాశాన్ని కల్పించింది. అంతలోనే మళ్లీ సరికొత్త టెక్నాలజీతో సెటాప్ బాక్స్ని మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. ఈ జియో డివైస్తో మెయిన్ డోర్ కెమెరా కూడా కనెక్ట్ చేయొచ్చు. మీరు టీవీ చూస్తున్నప్పుడు కాలింగ్ బెల్ నొక్కితే డోర్ అవతల వైపున్న వ్యక్తి టీవీ తెరపై ఉన్న విండోలో కనిపిస్తారు. అంతేకాదు, కాలింగ్ బెల్ నొక్కిన వ్యక్తితో మీరు టీవీ నుంచే మాట్లాడొచ్చు. అవసరమైతే ఓపెన్ the door అని మాట చెప్తే మెయిన్ డోర్ కూడా ఓపెన్ అవుతుంది. ఇక రిమోట్ చేతిలో పట్టుకుని సినిమాలు చూస్తున్నప్పుడు మీరు ఎంత ఉద్వేగంగా ఉన్నారు, మీ బీపీ లెవెల్స్ ఎలా పెరుగుతున్నాయి అన్నది టీవీ స్క్రీన్పై అప్పటికప్పుడే కనిపిస్తాయి. ఇక ఇదే రిమోట్తో గేమ్స్ జాయిస్టిక్ లేకుండా ఆడేసుకోవచ్చు. ఇంతేకాకుండా ఆరోగ్యానికి సంబంధించి లైవ్లో చెక్ చేసుకోవచ్చు. బీపీ మానిటరింగ్ చేసి నెల రోజుల వరకు ఇదే డివైస్లో సేవ్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఇది గూగుల్ ఓఎస్, వెబ్ ఓఎస్ తరహాలో జియో ప్రత్యేకంగా రూపొందించిన టీవీ ఓఎస్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీరు చూస్తున్న కంటెంట్కు సంబంధించి వీడియోలను, సినిమాలను ఎప్పటికప్పుడు మీకు ప్రత్యేకమైన లిస్ట్ రూపంలో అందజేస్తుంది. ఇందులో తెలుగుతో పాటు ఇంకా దాదాపు అన్ని భారతీయ భాషల్లో వాయిస్ కమెంట్స్ ఇవ్వగలిగే అవకాశం ఉంది. ఇండియన్ టెలివిజన్ వ్యూయర్స్కి సరికొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చేందుకు జియో సిద్ధమైంది.